Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasunama సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, నవమి. ఈరోజు గురువారం. ఈరోజు మనము దత్తనామాన్ని జపించాలండి. ఈ గురుదత్త నామాన్ని జపించడం వలన మనకు సంపూర్ణ గురు అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఓం శ్రీ గురుదత్తాయ నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. అందరూ ఈ నామాన్ని 108 సార్లు జపించండి. ఇక ఈరోజు మంచి మాట, ఎదుటివారు మన విషయంలో తప్పు చేస్తే మనం మౌనంగా ఉండాలి. వారితో చర్చలు చేయడం వలన, వాదోపవాదాలకు దిగడం వలన మనకి ఏమీ ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా భగవంతుని ముందు కూడా మనం శబ్దం చేస్తూ చేసే పూజ కన్నా మౌనంగా ఉండి చేసే పూజకే శీఘ్రంగా ఫలితం అనేది లభిస్తుంది. దీనికి ఒక కథ చెప్తాను. ఒక గురుకులంలో శిష్యులు ఉండేవారు. ఒకరోజు మహాగురువు ఆ ఆశ్రమాలన్నిటికీ మహాగురువు అయిన అతను ఆ మఠానికి వస్తాడు. అతడు అందరూ పిల్లలు వేదాలను పారాయణ చేయడం, ఉచ్చరించడం చూస్తాడు. కానీ అందులో ఒక శిష్యుడు మాత్రం మౌనంగా ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి అడిగితే, అందరూ వేదాలు వల్లిస్తున్నారు, నువ్వెందుకు పారాయణ చేయట్లేదు అని అడిగితే, నేను మౌనంగా భగవంతునితో మాట్లాడుతున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆ గురువు ఇది అతిగా ఉందని చెప్పేసి ఆశ్రమం నుండి అతన్ని పంపించేస్తాడు. అదే రోజు రాత్రి ఆ మహాగురువుకు భగవంతుడు ప్రత్యక్షమయ్యి స్వప్నంలో అతను ప్రతిరోజు మౌనంగా నా హృదయంతో మాట్లాడుతున్నాడు అని చెప్తాడు. ఇక ఆ మహాగురువు నిద్ర నుంచి లేచి వెంటనే స్నానం చేసి మౌనంగా భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలు పెడతాడు. మౌనానికి అంత శక్తి ఉంటుంది. ఇక ఈరోజు నిత్య పరిష్కారం, స్త్రీలు శంఖుతో అభిషేకం చేయవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అలా చేయకూడదండి. ముఖ్యంగా శివలింగానికి శంఖుతోని అభిషేకం చేయకూడదు. వివాహమైన స్త్రీలు అసలుకే చేయకూడదు. శంఖచూడు అనే రాక్షసుడితో శివుడు యుద్ధం చేసి గెలుస్తాడు. అప్పుడు ఆ శంఖచూడుని భార్య శాపాన్ని పెడుతుంది. ఎవరైతే శంకుతో శివునికి అభిషేకం చేస్తారో వారి భార్యాభర్తలు వియోగం చెందుతారు. ఒకవేళ ఒకే ఇంట్లో ఉన్నా కూడా భర్త సన్యాసం తీసుకుంటాడనమాట. ఇక వివాహం కాని స్త్రీలు చేయవచ్చు, అందులో ఏ ఇబ్బంది లేదు. ఇక ఈరోజు తారాబలం, శ్రవణ నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి విపత్తార, క్షేమతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపద తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమిత్రతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి కోపం ఈరోజు ఎక్కువగా ఉంటుంది అండి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి సాధకతార, అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యక్తార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారంలో భాగంగా ఒక పునాదిలో 3 సింహద్వారాలు ఉండకూడదండి. అలా ఉండడం వలన ఇంట్లో అన్నదమ్ములకు డెవలప్మెంట్ అనేది ఉండదు, సమస్యలు అనేవి ఉంటాయి, సంతాన ఇబ్బందులు అనేవి ఉంటాయి. 2 సింహద్వారాలు ఉండి అందులో అన్నదమ్ములు ఉండొచ్చు.
ఎవరైతే మూడు సింహద్వారాల్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారో అందులో పెద్దవారికి చివరి వారికి ఇబ్బందులు తప్పవండి. ఇక పెళ్ళికి ముందు ముగ్గురు కలిసి ఉండొచ్చు మూడు సింహద్వారాలు ఉన్నా కూడా, కానీ పెళ్ళి అయిన తర్వాత మాత్రం ఒకే పునాదిలో మూడు సింహద్వారాలు ఉండకూడదు. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు లక్ష్మీ అనుగ్రహం కోసం, కష్టానికి తగ్గ ప్రతిఫలం కోసం రేపు శుక్రవారం మహాలక్ష్మి ముందు బియ్యం పోసి దానిపైన బెల్లం పెట్టి నెయ్యితో దీపారాధన చేసి కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఆ తర్వాత దీపాలు కొండెక్కాక వాటిని నీటిలో వదిలేయచ్చు, లేదంటే గోవుకు ఆహారంగా తినిపించవచ్చు, లేదంటే ఇంట్లోనే మీరు దాన్ని ప్రసాదంగా చేసుకొని భుజించవచ్చు. ఇక ఈరోజు సాయంత్రం పాటించవలసిన యోగక్షేమం అండి. ఈరోజు మనం ఉద్యోగంలో ప్రగతి కోసం, వ్యాపార అభివృద్ధి కోసం ఈరోజు సాయంత్రం మట్టి ప్రమిదల్లో నెయ్యి పోసి పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయాలండి. ఇలా పూజ గదిలో 2 పెట్టాలి, గుమ్మం బయట 2 పెట్టి పూజించి ప్రార్థించాలి.